గుంటూరు జిల్లా Palnadu ప్రాంతం వెల్దుర్తి మండలం కండ్లకుంట గ్రామంలో ఆధిపత్య పోరులో టీడీపీ పార్టీకి చెందిన తాడిపర్తి పాపిరెడ్డి హత్యకు గురయ్యాడు. వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తులు ఉదయం ఏడు గంటల సమయంలో రాడ్లు గొడ్డళ్లతో దాడి చేయగా తీవ్రంగా గాయపడిన పాపిరెడ్డిని మాచర్ల ప్రభుత్వ వైద్యశాలకు తరలించి మెరుగైన వైద్యం కోసం నరసరావుపేట తరలిస్తుండగా మార్గ మధ్యలోనే మరణించాడు. ఎన్నో సంవత్సరాలుగా ప్రశాంతంగా ఉన్న Palnadu ప్రాంతం పాపిరెడ్డి హత్యతో ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఎలాంటి గొడవలు జరగకుండా కండ్లకుంట గ్రామంలో పోలీసులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. మాచర్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కొమ్మారెడ్డి చలమారెడ్డి మాట్లాడుతూ గ్రామంలో గుర్తింపు పొంది అభివృద్ధి పనులు చేస్తున్న అమాయకుడైన పాపిరెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అతని సోదరుడు అనుచరులతో హత్య చేయించడం దారుణమని అన్నారు. Y C P party M L A Pinnelli Ramakrishna Reddy, Telugu Desam party incharge Kommareddy చలమారెడ్డిల స్వగ్రామం కండ్లకుంట కావడంతో పరిస్థితులు ఎలా ఉంటాయోనని ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు.
నలుగురు ఆడోళ్ళు ఉంటే కొట్టుకొచ్చేముంది.
పెట్టుకుందాం. ముందు పర్టికులర్స్ అన్ని రాసుకుంటే గబగబ అయిపోతుంది. ఆర్ఐ గారు, విఆర్ఓ గారు, పంచాయత్ సెక్రటరీ, పంచాయత్ సెక్రటరీ మొత్తం.
ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి, రామకృష్ణారెడ్డి తమ్ముడు వెంకట్రారెడ్డి సహనం కోల్పోయి అనేక విధాలుగా జనం తిరస్కరిస్తున్నారని దాన్ని ఓర్చుకోలేక ఈరోజు అన్యాయంగా కూర్చొని ఉండ అతన్ని దుర్మార్గంగా చంపటం జరిగింది. అతని తమ్ముడు దీన్ని వారం రోజుల నుంచి అదే ప్రయత్నంలో ఉంటుండు. కాకపోతే ఒంటరిగా జర ఒంటరిగా చేయలేరు. ఒంటరిగా ఎలా ఒంటరి కాకుండా ఏదన్నా ఎదురుపడి గుంపు మీద మాట్లాడే పరిస్థితి ఉంటుంది అనుకున్నాం. కానీ ఒంటరిగా నిస్సహాయతగా టీ తాగేవాడిని కూర్చున్నవాడిని పోయి చంపటం వాళ్ళ దుర్మార్గానికి ఇది నిదర్శనం. ప్రజలు చూస్తుండ్రు. మేము ఎంతో శాంతియుతంగా ఎక్కడ కూడా సమస్యలు లేకుండా ముందుకు నడుపుకపోతున్నాం. అతని ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే తమ్ముడు కానీ ఈరోజు వాడెమ్మటుండే రౌడీ మూకలు కొంతమందిని పోగు చేసుకొని నిస్సహాయతగా ఒక టీ స్టాల్ కాడ కూర్చున్నోడిని చంపటం అనేది వాళ్ళ దుర్మార్గానికి ఇది నిదర్శనం. తప్పకుండా ధైర్యం ఉంటే వాడు ఎదురుగా రమ్మని ఎదురుగా వచ్చి ఎక్కడైనా తేల్చుకోవటానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది చేతగాక ఒక ఆడముండ రాజకీయం చేసి, ఒక ఎదవది ఎదవ రాజకీయం చేసి ఒంటరిగా కూర్చున్నాడు. ఈరోజు వాడి వాడి తమ్ముడు వాడి అనుసరులు మా వాడిని ఎంతో అమాయకంగా ఉన్నోడిని పట్టణ పెట్టుకున్నారు. తప్పకుండా అతను ఇలాంటి దుర్మార్గాల్ని పూర్తిగా నివారిస్తామని కూడా చెప్తున్నాం. నీకు ఏదన్నా ఉంటే ధైర్యం ఉంటే రా, అమాయకులు చేయలేందుకు మనమే తేల్చుకుందాం, నువ్వురా నీ కుటుంబం రా మేము వస్తాం తేల్చుకుందాం, ఎవరు పోయిన కేసులు కూడా వద్దు. అంతేగాని ఎదోలంజడుకులు ఎదో పనులు దిక్కుమాలిన ఒక అన నిస్సహాయత కూర్చొని ఉండే వ్యక్తిని పది మంది కలిసి నీ ముఠ నువ్వు కలిపి అన్యాయంగా చావటం ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఒంటరిగా చంపుకోవటం అంటే రోజుకు పది మందిని చంపుకోవచ్చు, ఒంటరిగా చంపేది ఏదో ముండ నీ యొక్క కుట్ర రాజకీయానికి ఇది నిదర్శనంగా మేము ఖండిస్తున్నాం. ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఇలాంటి దుర్మార్గమైన వ్యవస్థను నువ్వు పోషించి నువ్వు ఈరోజు ఎక్కడ నీకు అవకాశం లేక గ్రామంలో కూడా ఈరోజు మేము కృష్ణా నుంచి నీళ్లు తెప్పించడం జరుగుతూ ఉంది. ఆ గ్రామంలో నీటి సమస్య ఎంతో ఉంటుంది. సొంతంగా కూడా ఈరోజు పాతిక ముప్పై లక్షలు ఖర్చు పెట్టి ఆ ఊరికి నీళ్లు నడుపుతుంటే ఆ ఊరిలో కృష్ణా నీళ్ళు వస్తే నా మనుగడ పోద్దని దానికి వాడు అక్కడ ఉండి పని చేపిస్తుంటే ఒక అమాయకుడిని నువ్వు హత్య చేపించటం నీ దుర్మార్గానికి ఇది నిదర్శనం. నువ్వు ఇలాంటి దుర్మార్గ పనులు చేస్తే ప్రజలు సహించరు.
ఇవన్నీ లేవు. మరి ఇప్పుడు మళ్ళీ ఆ కళ్ళకుంటలో ఈ ఎమ్మెల్యే మళ్ళీ పురిపెట్టిండు. మరి ఏం తెలియనోడు పాపిరెడ్డికి అమాయకుడు పాపం అతన్ని తెల్లారుజామున టీకొస్తే మరి దాదాపు మరి ఎమ్మెల్యే ఎమ్మెల్యే అనుచరులు వీళ్ళందరూ వచ్చి తమ్ముడు వీళ్ళంతా కలిసి సావదెంగటం చాలా.
అమాయకుడు తమ్ముడు.